HILT Policy పెను రాజకీయ దుమారం రేపుతోంది. ఏకంగా ఇది ఐదు లక్షల కోట్ల కుంభకోణం అంటూ బీజేపీ, బీఆర్ఎస్ ఆరోపిస్తున్నాయి.
ఇవన్నీ automated machinery, C N C updated machinery. దీన్ని ఒకసారి షిఫ్ట్ చేసామంటే ఇది ఇన్స్టాల్ చేస్తానికి మేము త్రీ ఫోర్ ల్యాక్స్ మినిమం అక్కడ మళ్ళీ స్పెండ్ చేయాల్సి ఉంటుందండి. డాక్యుమెంట్ లేకుండా ఏదీ లేదు. ఆ డాక్యుమెంట్ ఉన్నప్పుడు దాని ప్రకారం వాళ్ళ మీద తీసుకోండి, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యండి. అంతేగాని ఎంఎస్ఎంఈలు, షీట్ మెటల్ వర్క్స్ వాళ్ళని, మిగతా చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళందరినీ మేము ఎక్కడికో తరలిస్తాము, ఏదో చేస్తాము అంటే అది కరెక్ట్ కాదు సార్. అది ఇరవై కిలోమీటర్ దూరంలో ఏదో ల్యాండ్ అలోకేట్ చేసి దానికి ఒక రెండు కోట్ల రూపాయలు, మూడు కోట్ల రూపాయలు కట్టమంటే ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్ మేము? మా టోటల్ టర్న్ ఓవర్ ఎంత? పెద్ద వర్డ్స్ ఏమి వాడకూడదు మేము.
తెలంగాణలో హిల్ట్ పాలసీ పెను రాజకీయ దుమారం రేపుతోంది. ఏకంగా ఇది ఐదు లక్షల కోట్ల కుంభకోణం అంటూ బీజేపీ, బీఆర్ఎస్ ఆరోపిస్తున్నాయి. కేవలం అవి ఆరోపణలు మాత్రమే. ఇక్కడ పొల్యూషన్ పెరుగుతుంది కాబట్టి పరిశ్రమలను తరలిస్తున్నాము, అందుకే హిల్ట్ పాలసీ అనేది అమల్లోకి తెచ్చామంటూ కూడా అధికార పార్టీ చెప్తోంది. హిల్ట్ పాలసీ అంటే Hyderabad industrial land transformation policy. అంటే ఈ పాలసీ ద్వారా ఇప్పుడు ఇలాంటి ఇండస్ట్రీస్, ఒకసారి మనం ఇక్కడ జీడిమెట్లో ఉన్నాం, లార్వెన్ సాయి ఇంజనీర్స్ ఇది. ఇలా ఇదొక పరిశ్రమ. ఇలాంటి పరిశ్రమలు దాదాపు అనేకం ఉన్నాయి హైదరాబాద్ సిటీలో. ఎక్కడైతే ఇలాంటి పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమలకు సంబంధించిన ల్యాండ్ అంతా కూడా సుమారుగా తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి, అంటే ఇక్కడి నుంచి ఆ తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమిలో ఉన్న పరిశ్రమలన్నీ కూడా సిటీ వెలుపలకు తరలించాలని చెప్పి కూడా ఈ పాలసీ ప్రధాన ఉద్దేశం. దీనికి ఎలాంటి నష్టం చేకూరుతుంది అంటే ఇటు ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తూ ఉంటాయి సహజం, కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ లార్వెన్ సాయి ఇంజనీర్స్ సంబంధించి ఒక పరిశ్రమలోకి మనం వచ్చాం. ఈ పరిశ్రమ నిర్వహిస్తున్న ఓనర్స్తో మనం మాట్లాడదాం. ఇక్కడి నుంచి పరిశ్రమలు తరలించడం వల్ల ఎలాంటి సమస్య తలెత్తుతుంది అనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ వర్క్ జరుగుతున్నది కూడా చూడొచ్చు మీరు. మొత్తం అంతా కూడా ఇక్కడ వెల్డింగ్ వర్క్ జరుగుతుంది. అన్ని విషయాలు మాట్లాడదాం. మీ పేరండి?
నా పేరు నగేష్ రెడ్డి సార్. నగేష్ రెడ్డి అండి.
ఓకే నగేష్ గారు, ఇక్కడ మీరు ఏదైతే హిల్ట్ పాలసీ విన్నారు కదా, ఇప్పుడు ఏదైతే ఇటు బీఆర్ఎస్ కానీ ఒక పక్క బీజేపీ విమర్శలు చేస్తుంది, ఈ పాలసీ వల్ల పరిశ్రమలు ఇక్కడ నుంచి తరలించాలి సిటీ అవుట్కట్స్ కని కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీనివల్ల అంటే రాజకీయ విమర్శలు పక్కన పెట్టేద్దాం, దీనివల్ల మీరు ఇక్కడ నిర్వహిస్తున్న పరిశ్రమకు ఎంతవరకు నష్టం వాటిల్లుతుంది? ముఖ్యంగా ఇందులో ప్రధానంగా మనం మాట్లాడుకుంటే ఇక్కడ మీరు నిర్వహించేది లార్వెన్సా ఇంజనీర్స్ అనేది ఏం పరిశ్రమ అంటే ఇక్కడ ఏం జరుగుతుంది పని?
మాది షీట్ మెటల్ వర్క్స్ అండి ఇది. దీనివల్ల ఎలాంటి పొల్యూషన్ కానీ ఏమీ ఉండదండి. ఇప్పుడు ఈ పరిశ్రమ మేము ఇక్కడ వచ్చి టెన్ ఇయర్స్ నుంచి, గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం. మా వల్ల ఎలాంటి పొల్యూషన్ లేదండి. నెక్స్ట్ మాతో పాటు ఒక twenty twenty five members employees ఉంటారండి. ఇప్పుడు ఏదో మారుస్తాము అంటే దీన్ని ఏదో కమర్షియల్ చేస్తారు, ఏదో మారుస్తామని అంటున్నారు. బట్ దానివల్ల నష్టమే కానీ లాభం ఏం లేదండి. ఇప్పుడు మేము ఎంఎస్ఎంఈలో ఉన్నామండి. ఎంఎస్ఎంఈలో దేశానికి వెన్నుముక అంటారు. అన్నప్పుడు ఈ చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు మాది నెలకి ముప్పై నలభై లక్షల టర్న్ ఓవర్ కంపెనీలు తీసేసి ఎక్కడికో పంపించేస్తే ఏమైపోతారు సార్ వీళ్ళందరూ? మీరు ఆలోచించాలి కొద్దిగా. ఇప్పుడు ఏదన్నా కమర్షియల్ కావాలంటే చాలా వేరే వేరేగా ఏదన్నా చూడాలి, అంతేగాని ఇండస్ట్రీస్ని.
ఏం తయారు చేస్తారండి ఇక్కడ మీ పరిశ్రమలో?
మాది ఓన్లీ షీట్ మెటల్ సార్. ఇక్కడ షీట్ మెటల్, ఎంఎస్ షీట్ మెటల్తో కొన్ని ఎంక్లోజర్లు లేకపోతే కొన్ని రకరకాల ఐటమ్స్ అవుతాయి. షీట్ మెటల్ వర్కేనండి.
ఇక్కడ జరుగుతున్న వర్క్ ఒకసారి చూపించగలరా?
యా చూపిస్తాం సార్. ఇదంతా వచ్చేసి మామూలుగా మన ఐరన్ షీట్లు వస్తాయి సార్ మనకి. వచ్చిన తర్వాత వాటిని కటింగ్, బెండింగ్ చేసి ఎంఎస్ ఎంక్లోజర్ లాగా చేస్తామండి. ఈ ఎంక్లోజర్లు వచ్చేసి ఏంటంటే మన ఎలక్ట్రికల్ దీనికి ఉపయోగపడతా ఉంటాయి సార్. ఇవి కాకుండా ఇంకా రకరకాలుగా ఇప్పుడు కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి, కొన్ని రకరకాలు. ఇప్పుడు మన ఫుడ్ ప్రాసెసింగ్ వాడే ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని మీకు ఇక్కడ ఉంటే చూడండి. కొన్ని కొన్ని ఎంఎస్ మెటీరియల్ ఉంటుంది, ఎస్ఎస్ మెటీరియల్ ఉంటుందండి. ఎంఎస్ మెటీరియల్, ఎస్ఎస్ మెటీరియల్ ఉంటుందండి. ఇక్కడ రకరకాల మిషన్లు సార్. ఒకటి పవర్ ప్రెస్, ఈ automatic C N C cutting, C N C bending, C N C laser, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ సార్. మేము ఇక్కడ ఆల్మోస్ట్ గత పది సంవత్సరాల నుంచి మా వర్క్లు చేసుకుంటూ ఉన్నాం. ఎట్లాంటి ప్రాబ్లం లేదు సార్. బట్ ఇది సడన్గా ఇదేదో పొల్యూటెడ్ ఏరియా అని చెప్పేసి ఏదైతే పొల్యూటెడ్ ఉందో కెమికల్ కంపెనీలతో మేబీ పొల్యూటెడ్ ఉండొచ్చు, వాటిని మీరు తరలిస్తారని చెప్పేసి గడిచిన కొన్నేళ్లుగా చెప్తున్నారు మాకు. బట్ అది ఎక్కడా అవట్లేదు. మొత్తం ఉన్న ఏరియా మొత్తాన్ని తరలిస్తానంటే ఎట్లా అవుతుంది సార్ అది? మేము రెంటెడ్ పర్మిసెస్లో ఉంటున్నాము. రెంటెడ్గా ఒక పది మందికి జీవనోపాధి కల్పిస్తున్నాం మేము. దేశానికి మేము చిన్న చిన్న దీంట్లో ఉండేవాళ్ళం. అది అవన్నీ మర్చిపోయి మీరు ఎవరికో పెద్దవాళ్ళకి ఏదో హెల్ప్ చేయాలి, ఏదో చేయాలి, లేకపోతే మీరు ఏదో చేసుకోవాలి అని ఆలోచన చేస్తే అది కరెక్ట్ కాదు సార్. అది
అంటే సహజంగా ఇక్కడ ప్రధాన ప్రభుత్వ ఉద్దేశం ఒకటైతే స్పష్టం చేస్తుంది, ఇక్కడ సిటీలో పొల్యూషన్ పెరిగిపోతుంది కాబట్టి ఇక్కడి నుంచి అవుట్కట్స్కి తరలించడం వల్ల పొల్యూషన్ తగ్గుతుంది, రెసిడెన్షియల్ ఏరియా పెరుగుతుంది అనేది ప్రభుత్వ ఉద్దేశం అని చెప్పి చెప్తోంది.
సార్ ఇది ఆల్రెడీ పొల్యూటెడ్. ఇప్పుడు ఇక్కడ వాటర్ అనేది గ్రౌండ్ వాటర్ బాగాదు హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు నా కంపెనీలో నాకు వాటర్ లెస్ అనే బయట నుంచి సోర్స్ పర్చేజ్ చేసుకుంటాను.
ఎందుకండి
వాటర్ లేదు సార్ ఇక్కడ. Ground water polluted, ground water polluted sir. ఇప్పుడు ఇవాళ కాదు కదా సార్, ఇది నైన్టీన్ సెవెంటీ త్రీ అంతకు బిఫోర్ నుంచి ఉన్న ఇండస్ట్రియల్ ఏరియా సార్ ఇది. మీరు దీన్ని సడన్గా ఏదో కమర్షియల్ చేస్తామో ఏదో బెనిఫిట్ వచ్చింది మాకు అంటే చాలా రాంగ్ సార్ ఇది. అలా ఆ ఆలోచన మీకు ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. ఆలోచన మీకు రాకూడదు. ఇక్కడ ఎన్ని వందల ఎంఎస్ఎంఈ కంపెనీలు ఉన్నాయి సార్. దేశానికి వెన్నెముక ఎంఎస్ఎంఈ కంపెనీ అని చెప్తారు. చెప్పినప్పుడు ఈ ఎంఎస్ఎంఈలందరూ ఎక్కడికో బయటికి పంపించాలంటే ఎక్కడ పంపిస్తారండి? అక్కడ ఏం ప్రొవిజన్ ఇస్తారు మీరు?
ఇప్పుడు మే నేను నెలకు నలభై లక్షల వరకు టర్న్ ఓవర్ చేసుకునే వ్యక్తిని, నాకు ఎక్కడో మీరు ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఏదో ల్యాండ్ అలోకేట్ చేసి దానికి ఒక రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు కట్టమంటే ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్ మేము? మా టోటల్ టర్న్ ఓవర్ ఎంత? మూడు కోట్లు నాలుగు కోట్లు. మేము ఒక ల్యాండ్ ఇక్కడి నుంచి మమ్మల్ని ఏదో పంపించేసి ఏదో చేయాలనుకుంటే అది మూర్ఖత్వం అవుతుందే కానీ మీ యొక్క విఘ్నత కాదండి అది. దాన్ని మేము చాలా బలంగా ఆపోజ్ చేస్తారండి ఇక్కడ ప్రజలు.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ పరిశ్రమ నెలకొల్పి?
నేను పరిశ్రమ నెలకు పది సంవత్సరాలు అవుతుంది సార్.
ఎంతమంది పనిచేస్తారండి దీని మీద ఆధారపడి?
నా దగ్గర ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు సార్. ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. ఇది కాకుండా మా మీద ఆధారపడిన వేరే సబ్ కాంట్రాక్టర్స్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు సార్. ఒక నాది చాలా చిన్న పరిశ్రమ సార్ ఈ ఏరియాతో కంపేర్ చేస్తే. నాకంటే పెద్ద పరిశ్రమలు చాలా ఉన్నాయి.
అంటే ఇక్కడ పొల్యూషన్ అయ్యే పరిశ్రమలు ఎంతవరకు ఉన్నాయండి జీడిమెట్ల కానీ పారిశ్రామిక ఏరియాలో?
పొల్యూషన్ అనేది ఓన్లీ కెమికల్ బల్క్ వాటిలో ఉంటాయి సార్. అవి అవి కొన్ని కొన్ని వేరేగా ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయం అది, జగమెరిగిన సత్యం అది. అది ఇవాళ నుంచి లేవు సార్, అది ఇండస్ట్రియల్ ఏరియా పెట్టినప్పటి నుంచి ఉన్నాయి. ఈ రోజు కొత్తగా పొల్యూటెడ్ అయ్యేది ఏమీ లేదు సార్ ఇక్కడ కొత్తగా పొల్యూటెడ్. నెక్స్ట్ ఇంకొకటి, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీరు జీడిమెట్ల ఏరియా, షాపూర్ నగర్ ఏరియా తీసుకుంటే ఏముంది సార్? నథింగ్. ఈ రోజు ఎంత జనాభా క్రౌడ్ పెరిగింది సార్ ఇక్కడ? ఎందుకు పెరిగింది? ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అవుతూ వలన వీళ్ళందరూ దగ్గరలో ఉండి ఈ ఏరియాని మొత్తం డెవలప్ చేశారు వాళ్ళు. మీరు ఈ ఏరియాని డెవలప్ అయిన ఏరియాని మళ్ళీ ఇంకేదో డెవలప్ చేస్తామని ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఎక్కడ పోతారు? ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా
అంటే ఈ ఈ ఏదైతే హిల్ పాలసీలోనే కనిపిస్తుంది ఏంటంటే ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటున్నారు. అంటే ఇక్కడ మీకు భూమి తీసి ఇంతే భూమి వేరే చోట ఇస్తామని చెప్పి కూడా అంటున్నారు. అక్కడ మీరు ఎక్కడ నష్టపోతారు, ఏం జరుగుతుంది
సార్? ఇప్పుడు ల్యాండ్ ఓనర్కి మీరు బెనిఫిట్ చేస్తున్నారు, యాజ్ ఏ ఎంఎస్ఎంఈ కంపెనీ రెంటెడ్గా ఉన్న కంపెనీకి ఏం బెనిఫిట్ చేస్తున్నారు? ల్యాండ్ ఓనర్కి ఓకే మీరు బెనిఫిట్ చేస్తున్నారు, ఇక్కడ ఇక్కడ ఏదో తీసుకుంటారు, ఎక్కడ వేరే ఒక నాలుగు ఎకరాలు ఇస్తారు, okay. But what about rented peoples? ఇక్కడ ఉన్న కంపెనీలు ఉన్న ఎంఎస్ఎంఈలని ఓన్ పర్మిషన్స్లో లేవుగా సార్, రెంట్ కట్టుకునే కదా ఉంటుంది మేము.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
ఇక్కడ సందేహం ఏంటంటే ఈ మీరు ఎక్కడైనా రెంట్ కడుతున్నారు, సిటీ అవుట్స్కట్కి వెళ్ళినా రెంట్ కడతారు కదా, ఇక్కడ మీరు ఎక్కడ నష్టపోతారండి?
సార్ నష్టపోతాం అనేది ఏంటంటే ఎంప్లాయీస్. ఇప్పుడు పెద్ద కంపెనీలు ఉన్నాయి, జస్ట్ లైక్ మెగా కానీ ఇట్లాంటివి తీసుకున్నారు అనుకోండి, వాళ్ళకు ఓన్ వెహికల్ కానీ వాళ్ళకు ఓన్ ట్రాన్స్పోర్టేషను లేకపోతే వాళ్ళు ఏదన్నా చేయగలరు సార్. నాది టర్న్ ఓవర్ వచ్చేసి thirty to forty lakhs per month. నేను నా ఎంప్లాయీస్ ఇరవై మందిని నేను బస్సులో పెట్టి తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ అకామిడేషన్ పెట్టి మళ్ళీ వాళ్ళని ఇక్కడ దించి, ఇది నాకు చేతకాని పని సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ చేతకాని పని మాకు ఇది
అంటే అదే తరలింపు జరిగితే పాలసీ ఇంప్లిమెంట్ అయ్యి మీరు ఇక పరి- పరిశ్రమ నడపలేని పరిస్థితి వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇది I'm sure, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. పరిశ్రమలు నడపలేము సార్ ఇది. ఇప్పుడు ఈ రోజు ఎంఎస్ఎంఈలు ఆల్మోస్ట్ రావాల్సిన బెనిఫిట్స్ రాకుండా కిల్ అయ్యి ఉన్నామండి మేము. అది దాన్ని వదిలేసి మళ్ళీ మీరు ఏదేదో వేరే చేస్తాము, మేము అక్కడెక్కడో ఇస్తామంటే అది కాదు సార్. ఇప్పుడు ఇక్కడ వేరే పొల్యూటెడ్ ఏదైతే ఉందో దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయండి, ప్ర ప్రజలందరూ హర్షిస్తారు. అంతేగాని ఎంఎస్ఎంఈలు పొల్యూటెడ్ లేని కంపెనీలు వీళ్ళని మీరు మారుస్తాము మీకు ఏదో చేస్తామంటే అది ప్రజలు హర్షించే పద్ధతి కాదండి అది.
అంటే మీరు పదేళ్ల క్రితం పరిశ్రమ నెలకొల్పానని చెప్తున్నారు. అప్పుడు మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారండి? అంటే ఈ పదేళ్ల పాటు పరిశ్రమ నడపడానికి ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? ఇప్పుడు ఈ పాలసీ ఇంప్లిమెంట్ వస్తే పరిస్థితి ఏంటి?
సార్? పదేళ్ల క్రితం మేము మూడున్నర కోట్లు ఇన్వెస్ట్ చేసాం సార్ దీని మీద. చేసినప్పుడు మాకు వచ్చిన కొన్ని బెనిఫిట్స్ గవర్నమెంట్ నుంచి ఇంకా రావాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, అవి రాలేదు సార్. కంపెనీకి ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది వచ్చిందంటే ఫస్ట్ త్రీ ఇయర్స్లోనే ఆ కంపెనీ ఉంటుందా పోతుందా అనేది తెలుస్తుంది సార్. త్రీ ఇయర్స్ మేము సర్వేలు అయ్యాము అంటే మేమేంటంటే నిలబడ్డట్టేనండి. నిలబడ్డప్పుడు కొంత కొంత మాకు కొన్ని పార్టీలతో సఖ్యత ఏర్పడుతుంది, కొన్ని పార్టీలు మాతో ఇదిగా ఉంటా ఉంటారు. ఇప్పుడు ఈ రోజు వాళ్ళందరూ మేము దూరంగా వెళ్ళామనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళగలిగి మ్యాన్ పవర్ ఎక్కువగా ఉండి దాన్ని సాల్వ్ చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడే వస్తారు సార్ వాళ్ళు. వాళ్ళంటే చిన్న చిన్న వాళ్ళకి ఉపయోగం ఉండదు సార్ అది. ఎక్కడ మేము పది సంవత్సరాల నుంచి మేము ఏదైతే ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చామో గుడ్ will అనేది, మేము వేరే ప్లేస్లోకి వెళ్తే అది ఉండదు సార్ ఆ గుడ్ will never. మేము ఇక్కడ వచ్చిన మా గుడ్ will మేము ఎక్కడో ఎక్స్పెక్ట్ చేయాలంటే కాని పని సార్ అది. అక్కడ పోయి మేము ఓన్గా ఏదో ఒక ఎకరం రెండు ఎకరాలు మాకు అలాట్ చేస్తే మేము అది కొనుక్కుని అక్కడ ఇండస్ట్రీ కట్టి దాన్ని డెవలప్ చేయాలంటే అగైన్ we starting మళ్ళీ జీరో నుంచి.
ఇప్పుడు మీరుంటున్న ఏరియాలో, ఈ జీడిమెట్లలో మీ పరిశ్రమ ఉన్న ఏరియాలో ఎకరం ఎంత ఉందండి ఇప్పుడు మార్కెట్, బహిరంగ మార్కెట్ సుమారుగా?
కరెక్ట్గా ఐడియా లేదు సార్, బట్ చాలా మోర్ దాన్ ఒక టూ త్రీ క్రోర్స్ అబోవ్ అనుకుంటున్నానండి నేను. Three not only three sir, మీకు పర్ యాడ్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ వరకు పోతుందని ఏదో అంటున్నారు, గజ అరవై వేల వరకు పోతుంది అంటున్నారు.
గజం అరవై వేలు ఉంది.
బట్ అదైతే ప్రాపర్గా ఐడియా లేదు సార్. ఏంటంటే ఇక్కడ ఎక్కడన్నా ఏదన్నా ల్యాండ్ కొనాలి అన్న ఆలోచన కూడా లేదంటే మాకు అంత ఓపిక కూడా లేదు సార్. అందుకని దాని జోలికి పోము సార్. రెంటెడ్గా ఉన్న రోజులు రెంటెడ్గా పని చేసుకుంటాం. మాతో పాటు ఒక పది ఫ్యామిలీలు ఇరవై ఫ్యామిలీలకి ఏదైనా జీవనోపాధి కల్పించగలుగుతాం, అట్లాంటిది ఏమైనా చేయగలం కానీ సార్ ఇంకెక్కడేదో ఏదో చేద్దామన్న ఆలోచన అయితే మాకు లేదండి.
ఈ నిర్ణయం ఎలా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఇది పొల్యూషన్ అవుతోంది, సిటీ మధ్యలో ఉంది కాబట్టి పొల్యూషన్ తగ్గించడానికి మేము ఎలా చేస్తున్నాం అని కూడా ప్రభుత్వం చెప్తోంది. కానీ మీరు అంటున్న మాట ఏంటంటే ఇప్పటికే గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయిందని మీరు అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ సార్ పొల్యూషన్ తగ్గించాలంటే సార్ గ్రౌండ్ వాటర్ పొల్యూటెడ్ అయింది, ఈ వచ్చే చిన్న చిన్న వీటి ఇండస్ట్రియల్ ఏది సీట్ మెటల్ వర్క్స్ వీటి వల్ల పొల్యూటెడ్ ఏం కాదు సార్. మీకు పొల్యూటెడ్ వేరే వేరేగా అవుతుంది, అది ఆలోచించండి. మీ ట్రాఫిక్ జాములు వీటి వల్ల అయ్యే ఎయిర్ పొల్యూషన్ కంటే ఈ పొల్యూషన్ ఎక్కువేం కాదు సార్ అది. మీరు ఫస్ట్ రోడ్స్ ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా ఒక ఒరవడిలో వెళ్తూ ఉంటే అక్కడ పొల్యూషన్ తగ్గిందనుకోండి సార్, ఇక్కడ ప్రాబ్లం ఏం కాదు సార్. ఇక్కడ already already ground water polluted sir. ఈ ఏరియాలో ఎక్కడ కూడా గ్రౌండ్ వాటర్ మనకి దేనికి పనికిరాదు.
మేము స్టిల్ మేము every weekly twice or thrice two or three tanks ten thousand litres tanks water తెచ్చుకుంటూ ఉంటాం సార్ బయట నుంచి. ఇది స్టిల్ బిగినింగ్ టెన్ ఇయర్స్ నుంచి అదే జరుగుతుంది సార్ మాకు. ఇవాళ ఏం కొత్తగా కాదు సార్ అది.
ఇక్కడ ఉన్న ఉద్యోగులు ఇరవై మంది దాకా పనిచేస్తున్నారు అన్నారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయండి వాళ్ళ జీతాలు? వాళ్ళ ఏంటండి, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ?
సార్ వెరీ బిగినింగ్ నుంచి ఉన్న టీం అంతా నాతో ఉంది సార్. నేను కంపెనీ ఇనిషియల్ స్టేజ్లో ఏదైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఉన్న పిల్లలందరూ ఉన్నారండి. Now they are getting more than thirty thousand daily every day. వాళ్ళకి అన్ని రకాల ఫుడ్ బెనిఫిట్, వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్లన్నీ ఇస్తాం sir as per statutory. So okay sir, పిల్లలు కూడా బాగానే ఉన్నారు, ఓకే హ్యాపీగా పోతుంది. బట్ కాకపోతే ఏంటంటే సడన్గా ఇదేదో వేరే వేరే జీవోలు తీసుకొచ్చి ఉన్న వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేస్తాము, ఏదో చేస్తాము అని అంటే సార్ ఇవన్నీ గాడిలో మేడలు కడతాం సార్. ఇది
సహజంగా కాలుష్యానికి దూరంగా ఉన్న పరిశ్రమలు ఇవన్నీ కూడా కాలుష్య రహిత పరిశ్రమలు. ఈరోజు పరిశ్రమలు అంటేనే కాలుష్యమయం అనేది అంతా ఒక ఘాటిని కట్టే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఒక రకంగా మీకు ప్రోత్సాహం ఇవ్వాల్సింది పోయి ఈ నిర్ణయాలు అనేవి మీకు ఎలా అనిపిస్తున్నది? సహజంగా దీనివల్ల మీకు ఏదైనా లబ్ధి చేకూరుతుంది ఈ పాలసీ వల్ల అని మీకు అనిపిస్తుందా? ఏమంటారు?
లేదు సార్, ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఇది ఏంటంటే ఎవరిని ఎవరిని వాళ్ళు కాంటాక్ట్ చేసి ఈ డెసిషన్ తీసుకున్నారు లేకపోతే ఇట్లా చేయాలి అనుకున్నారు అన్నది కూడా తెలియదు సార్. సార్ ఎవరినో ఒకరినో ఇద్దరినో పిలుస్తారు, చిన్నవాళ్ళ జోలికి ఎవరు రారు, వాళ్ళతో అసలు ఎవరు మాట్లాడే వాళ్ళే ఉండరు. ఈవెన్ దో మాకు కావాల్సిన బెనిఫిట్స్ అడుగుతానికి కూడా మాకు చేతకోకుండా అయిపోయింది సార్. టెన్ ఇయర్స్ నుంచి మాకు రావాల్సిన బెనిఫిట్స్ అట్లాగే పెండింగ్ ఉన్నాయి సార్. ఏది కూడా వీళ్ళు
ఏమంటే ఏవే బెనిఫిట్స్ ఉన్నాయి మీ ప్రభుత్వం నుంచి రావాల్సింది?
మాకు పావలా వడ్డీ కింద ప్లస్ ఎలక్ట్రికల్ చాలా ఉంటాయి సార్, వ్యాట్ రిటర్న్స్ అని ఇవన్నీ చాలా ఉన్నాయి సార్. టెన్ ఇయర్స్ నుంచి మేము అన్ని ఫిల్ఫిల్ చేసి పెట్టామండి. అది ఫిల్ఫిల్ చేసి ఫస్ట్ ఫైవ్ ఇయర్స్కి మాకు ఆ బెనిఫిట్స్ ఉంటాయి సార్. ఆ ఫైవ్ ఇయర్స్ దాటిపోయి మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అయింది సార్, ఇంతవరకు మాకు ఆ బెనిఫిట్స్ రాలేదు. దాని గురించి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే మాకు ఓన్లీ జస్ట్ ఒక పేపర్ ఇస్తారు, దాన్ని కరెక్ట్గా ఒక సేఫ్లో దాచి పెట్టుకోవాలి మేము ఆ పేపర్లో. మరి ఏదన్నా కంపెనీకి బెనిఫిట్స్ మీరు ప్రభుత్వం ఇస్తుంది అంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే అవి రావాలి సార్. ఎందుకంటే వాడికి ఉండే పురిటి నొప్పులన్నీ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే ఉంటాయి సార్. ఫైవ్ ఇయర్స్ వాడు కంపెనీ దాటాడంటే వాడు ఓకే సార్. వాడు నువ్వు ఏదున్నా కానీ ఫస్ట్ వాడు ఏదైతే వాడు బ్రేక్ ఈవెన్కి రావాలంటే ఫైవ్ ఇయర్స్ చాలా ఇదిగా కష్టపడాలండి. ఏ ఎంఎస్ఎంఈ ఏ కంపెనీ అయినా సరే అంతే సార్. ఇప్పుడు బ్యాంకుల్లో లోన్లు తీసుకుని లోన్లు కట్టకపోతే బ్యాంకుల వాళ్ళు ఊరుకోరు సార్, రెంట్ కట్టకపోతే రెంట్ ఓనర్ ఊరుకోరు సార్, ఎంప్లాయీ శాలరీస్ ఇవ్వకపోతే వాళ్ళు బాధపడతారు సార్. ఇప్పుడు ప్రతిదీ కూడా ఒక ఎంఎస్ఎంఈ కంపెనీ ఓనర్ వచ్చేసి ఇవన్నీ చూసుకుంటూ కంపెనీని రన్ చేయాలి సార్. వాడు పడే స్ట్రగుల్ ఎవరు పడరు సార్. That చిన్న చిన్న కంపెనీలు సార్. ఇప్పుడు బ్యాంకులు ఉన్నాయి సార్. ఇప్పుడు ఒక యాభై లక్షలు మేము ఓడీ తీసుకుంటే దరిదాపులో కోటి రూపాయల ప్రాపర్టీ మేము వాళ్ళకి షూరిటీగా పెట్టాలి సార్. లేకుండా ఇచ్చేవాళ్ళు ఎక్కడ ఉన్నారు సార్ ఇవాళ రేపు? నెక్స్ట్ నేషనలైజ్డ్ బ్యాంకులు అన్నీ ఏ బ్యాంకు కూడా ఇప్పుడు ఈ టైంలో మేము బ్యాంకు మరి మాకు వేరే వాళ్ళు కొంచెం ఏదన్నా బెనిఫిట్స్ ఇస్తామన్నా కూడా మేము బ్యాంక్ మార్కానికి ఉండదండి. ఏంటంటే ఇప్పుడు రేపు పొద్దున మాకు వచ్చే బెనిఫిట్స్ అన్ని త్రూ ఆ బ్యాంక్ ద్వారానే మాకు రావాలి, వేరే బ్యాంక్ ద్వారా రావు. సో ఏంటంటే మేము ఆ బ్యాంకే టైఅప్ అయి ఉండాలి, ఆ బ్యాంక్ యొక్క నామినల్ ఇంట్రెస్ట్ రేట్ ఏది ఉంటే దానికే టైఅప్ అయి ఉండాలండి.
అంటే ఇక్కడి నుంచి పరిశ్రమ తరలించడం అంటే మళ్ళీ మీకు జర్నీ మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయినట్టు ఉంటుందా?
అంతే సార్, మళ్ళీ జీరో నుంచి బిగిన్ అయినట్టేనండి, మేము జీరో నుంచి బిగిన్ అయినట్టేనండి. మళ్ళీ అగైన్ సార్ ఇప్పుడు ఈ మిషనరీ ఇవన్నీ automated machinery, C N C updated machinery, దీన్ని ఒకసారి షిఫ్ట్ చేసామంటే ఇది ఇన్స్టాల్ చేస్తానికి మేము త్రీ ఫోర్ ల్యాక్స్ మినిమం అక్కడ మళ్ళీ స్పెండ్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ అగైన్ ఫౌండేషన్స్ వేయాలండి. ఇదంతా అంత ఈజీగా అయ్యే పని కాదు సార్ అది. సో ఇప్పుడు ఏంటంటే ఇది నా వెర్షన్, నా బాధ అండి, అందరికీ బాధ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటాం కూడా నా ఆశ అవుతుందేమో, బట్ తెలియదు. బట్ కానీ ప్రతి ఎంఎస్ఎంఈ మినిమం టర్న్ ఓవర్ నాలుగు కోట్లు ఐదు కోట్లు టర్న్ ఓవర్ చేసుకునే ప్రతి ఎంఎస్ఎంఈ ఇదే రకంగా బాధపడతాడు సార్, హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ కూడా ఇంతకంటే ఎక్కువ బాధపడతాడు. ఏంటంటే ఒక బాంధవ్యం, ఒక ఇదనేది ఏర్పడుతుంది సార్, ఒక బాండ్షిప్ అనేది ఏర్పడుతుంది ఎంప్లాయీకి ఓనర్కి. టెన్ ఇయర్స్ నుంచి నా దగ్గర నా పిల్లలు పనిచేస్తున్నారంటే వాళ్ళతో ఉన్న నా రిలేషన్ వేరేగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళా పోయి నేను ఎవరినో కొత్త అండు పెట్టుకుని వాడిని చేసుకోవాలి, లేదా వీడు ఎక్కడ పోతాడో తెలియదు, ఇవన్నీ కాని పనులు సార్. మారుచాలి అనే ఆలోచన వీళ్ళకి వస్తే చాలా తప్పు సార్, రాంగ్ డెసిషన్ అది. ఇప్పటికైనా వాళ్ళు ఏదైనా ఆలోచించుకుని ఆ డెసిషన్ మార్చుకుని ఓకే, ఎప్పుడో చాలా రోజు ఇప్పుడు లేదంటే కొత్తగా కెమికల్ ఫ్యాక్టరీలు ఎక్కడో అవుట్ సైడ్ తరలిస్తామని చెప్పేసి గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి చెప్తున్నారు. దాని వరకు వెళ్ళమనండి. కెమికల్ కంపెనీలు ఎన్నో సార్ వెళ్ళిపోతే ఎంఎస్ఎంఈకి ఇంకో పొల్యూషన్ ఏముంటుంది సార్ ఇక్కడ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో ఇంకొక మేజర్ ఇది ఏంటంటే సార్, మీకు ఏదన్నా ఒక ఒక నట్టు ఒక బోల్ట్ ఏదన్నా కావాలంటే దగ్గరలో దొరికింది సార్. ఇది కాకుండా మీరు ఎక్కడో ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఇస్తే అవన్నీ డెవలప్ అయ్యి అవన్నీ వచ్చేసరికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుంది సార్? అప్పటికి అప్పటికి ఇంకేంటంటే మీరు టోటల్గా ఉన్న ప్రగతిని కిల్ చేసుకుంటున్నారు అంతే. ఇప్పుడు మీరు రెసిడెన్షియల్ ఇవి అనేది దూరంగా డెవలప్ చేశారనుకోండి సార్, వస్తారు సార్. ఇప్పుడు once of one outer ring road వేసిన తర్వాత ఇప్పుడు ఏంటి సార్ అవుటర్ రింగ్ రోడ్ పరిసరాలు వెళ్ళారు కదా సార్, పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడికే వెళ్తున్నారు కదా సార్. ఓన్లీ ఇప్పుడు ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ ఎవరు? చిన్న చిన్న వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, middle class and low middle class only sir. Upper middle class వాళ్ళు కూడా ఎవరు ఇక్కడ ఈ ఏరియాలో లేరు సార్. వాళ్ళందరూ అంటే వెళ్ళిపోయారు సార్ అవుట్స్కట్స్కి. సో ఇక్కడ మీరు వీళ్ళందరినీ సరి చేసి మళ్ళీ వీళ్ళందరికీ వేరే ఎక్కడో ఏదో చేసి చేయాలంటే కాదు సార్ అది. ఇప్పుడు అంటే మనం రాజకీయాల గురించి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడకూడదు, కానీ ఇదైతే టోటల్గా పిచ్చి పని సార్, పిచ్చి పని అండి, ఉపయోగం లేని పని సార్ ఇది.
ఫైనల్గా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తుంది. అంటే ప్రభుత్వ అటు ప్రభుత్వానికి ఆదాయం విషయం కావచ్చు, లేదంటే ఇంకా కారణాలు ఏదైనా కావచ్చు. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాదాపు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి సందర్భంలో ఒక పరిశ్రమ యజమానిగా మీరేం చెప్పబోతున్నారు? ప్రభుత్వానికి సూటిగా మీరేం అప్పీల్ చేయబోతున్నారు?
సార్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అంటే ప్రభుత్వం అనేది ఎవరి కోసం సార్? ప్రజలు బాగోగులు చూస్తాం కోసం. ప్రజలంటే ఎవరు సార్?
మేమే కదా, అందరం వస్తాం కదా. ఇప్పుడు ఎవరో రెండు మూడు బడా బడా కంపెనీ వాళ్ళు మాత్రమే పరి పరిశ్రమ వీళ్ళు మా మనుషులు కాదు కదా సార్, అందరూ ప్రజలే. ప్రజల బాగోగులు చూడాలి. ప్రజల బాగోగులు చూడాలన్నప్పుడు సార్, ఒక పని చేస్తున్నప్పుడు యాభై ఒక్క మంది సంతోషంగా ఫీల్ అయ్యారనుకోండి సార్, పర్లేదు. అదే డెబ్బై మంది సంతోషంగా ఫీల్ అయ్యారనుకోండి సార్, గుడ్. తొంభై మంది సంతోషంగా ఫీల్ అయ్యారనుకోండి sir, very very good sir. ఇక్కడ పది మంది కూడా సంతోషంగా ఫీల్ కారు సార్ మీరు ఈ పని చేస్తే. మరి అప్పుడు మీరే ఆలోచించుకోండి, ఇంకా మీ నిర్ణయం ఎట్లాంటి నిర్ణయమో, ఎంతమందిని బాధ పెట్టే నిర్ణయం మీరే ఆలోచించుకోండి. అంతేగాని మేమేదో డెసిషన్ తీసుకున్నాము, మేము వెళ్ళిపోతాం బ్లైండ్గా అంటే ఓకే, అది మీ ఇష్టం సార్. అది ఒకసారి ఒకసారి ఆ నిర్ణయం చేయగలరు, మళ్ళా మళ్ళా చేయలేరు కదా సార్. అది ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు more than sixty percent seventy percent హ్యాపీగా ఉంటే అది కరెక్ట్ నిర్ణయం సార్. ఇప్పుడు మీరు ఈ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాని మొత్తం తరలించేస్తాము, ఎక్కడో పెడతాము అన్నదే పది పర్సెంట్ కూడా యాక్సెప్ట్ చేయరు సార్. సో ఇంకా అది అది మీ యొక్క విఘ్నత, మీ తెలివితేటలకు వదిలేస్తారు. ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్ ఏదైనా సరే ఏదైనా ఒకటి చేస్తున్నప్పుడు దానివల్ల లాభాలు నష్టాలు కూడా ఆలోచించాలి సార్. ఖాళీ గవర్నమెంట్ సేవ్ అవ్వాలి, లేకపోతే ఏదో ఫండ్స్ రావాలి, మేము ఇక్కడ ఫండ్స్ వస్తేనే మేము ఏదో డెవలప్ చేస్తాం సార్. ఆల్రెడీ ఇది డెవలప్డ్ రోడ్స్ చూడండి, మీరు రోడ్స్ ఎట్లా ఉన్నాయో చూడండి. ఇక్కడ కాలనీ ఏపీఐసిసి వాళ్ళు ఎట్లా ఇది చేస్తున్నారు, వాళ్ళు రావాలి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి. ఇండస్ట్రియల్ అంటే కూడా వాళ్ళు రావాలండి. మరి వాళ్ళు వాళ్ళ దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది సార్. ఎన్ని ఎంఎస్ఎంఈ కంపెనీలు ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఎంత జీడిమెట్ల నుంచి మీకు ఇది ట్యాక్సెస్ పే చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టగలరు సార్? అది పెట్టలేని పని సార్. అది అది కాదు sir, wrong, hundred percent wrong. ఈ నిర్ణయాన్ని మళ్ళీ ఏమన్నా వాళ్ళందరూ వాళ్ళు రిటర్న్ తీసుకుని దీంట్లో తప్పప్పులు మళ్ళీ బేరీజ్ వేసుకుని ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి సార్ ఇక్కడ ఒకటే సార్, అందరినీ సంతోష పెట్టాలంటే కాని పని సార్ అది. మా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఈ పరిశ్రమ వలన పొల్యూషన్ ఉంది అని ప్రాపర్గా మీకు మీ దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ ఉంటుంది. డాక్యుమెంట్ లేకుండా ఏదీ లేదు. ఆ డాక్యుమెంట్ ఉన్నప్పుడు దాని ప్రకారం వాళ్ళ మీద తీసుకోండి, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యండి. అంతేగాని ఎంఎస్ఎంఈలు, షీట్ మెటల్ వర్క్స్ వాళ్ళని, మిగతా చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళందరినీ మేము ఎక్కడికో తరలిస్తాము ఏదో చేస్తాము అంటే అది కరెక్ట్ కాదు సార్. అది అందరినీ బాధ పెట్టే విషయమే సార్ అది. దీనికి ఎంతకంటే వేరే అంటే పెద్ద వర్డ్స్ ఏమి వాడకూడదు మేము. సో ఏంటంటే మాకు ఎంత బాధ ఉన్నా లేకపోతే మాకు ఎంత కోపం ఉన్నా కానీ ఇంతకంటే పెద్ద వర్డ్స్ వాడకూడదు సార్. అది తప్పు, అది వీళ్ళు చేస్తున్న పని తప్పు, అంతవరకు అయితే గ్యారంటీ ఇస్తాను సార్ నేను. ఇప్పుడు ఇప్పుడు మేము ఇక్కడ ఉండి మాకేదన్నా మీరు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇస్తే ఇంకొంచెం డెవలప్ చేసి ఇంకొక పది మందికి మేమన్నా ఎంప్లాయ్మెంట్ కలిగించగలం. కానీ మమ్మల్ని పోండి బయటకంటే ఇంకేం మీ ఇష్టం. ఇంకది ఇప్పుడు పోండి బయటకని మెడబెట్టి గెంతేసారు అనుకోండి సార్, ఇంట్లోనే ఉండలేదు సార్, మన సొంత ఇంట్లోనే ఉండలేదు. గవర్నమెంట్ గంటే ఇంకెందుకు ఉంటాం సార్? ఇక్కడ బెనిఫిట్స్ వస్తున్న ప్లేస్కి వెళ్ళిపోతాం. ఇక్కడ ఉండాలని రూల్ ఏం లేదు కదా సార్, ఎక్కడైనా పని చేసుకునేదే కదా, అదే చేస్తారు. ఇంకా కాకపోతే ఏంటంటే రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లాంటి పనులు చేయకండి.
మీకు కమర్షియల్ ఏరియా కావాలి, లేకపోతే హైదరాబాద్ నగరాన్ని అందరంగా అందంగా తీర్చిదిద్దాలంటే చాలా ఉన్నాయి సార్. ఇంకా తీర్చిదిద్దాల్సినవి మీకు not only Jeedimetla, చాలా చాలా ఉన్నాయి సార్. ఫస్ట్ అక్కడికి వెళ్ళి అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ రండి, అప్పటికి అప్పుడు చూసుకోవచ్చు. Right sir.
ఒక పరిశ్రమ నిర్వాహకుడి ఆవేదన ఇది. మెడపెట్టి గంటేస్తే ఇంటిలో కూడా ఉండలేము. అదేవిధంగా మా ఆవేదన, మా బాధ చెప్తున్నాము. తప్పదు, మీరు వెళ్ళాలంటే ఇంకా ఏదైనా మేము ఎదుర్కొనేలాగా రేపు ఎలా ఉండబోతుంది, పరిశ్రమ నిర్వహించగలమా లేదంటే మూసేయాల్సిన పరిస్థితి వస్తుందా? ఇరవై మందికి ఇక్కడ ఉపాధి ఇస్తున్నాము. చూడండి, ఒకసారి చూస్తే మనం ఇక్కడంతా కూడా షీట్ వర్క్ అంతా కూడా జరుగుతుంది. ఒకసారి చూస్తే ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, లోపల ఎలా ఉందని ఒకసారి ప్లాన్ చేసి చూడొచ్చు మీరు. వీళ్ళందరూ వెల్డింగ్ వర్క్ చేసేవాళ్ళు, కొంతమంది అయితే షీట్లు కట్ చేసేవాళ్ళు, వాళ్ళు వాటిని డిజైన్ చేసేవాళ్ళు, ఇలా రకరకాలుగా మొత్తం ఈ చుట్టుపక్కల అనేక మందికి ఉపాధి కల్పిస్తుంది ఈ పరిశ్రమ, ఈ ఒక్క పరిశ్రమ జీడిమెట్లలో. ఇలాంటివి కొన్ని వందల పరిశ్రమలు ఉన్నాయి మొత్తం ఈ జీడిమెట్ల పారిశ్రామిక వాడలో. ఒకవేళ హిల్ట్ పాలసీ అనేది అమల్లోకి వస్తే ఈ పరిశ్రమలు మొత్తం ఖాళీ అవుతాయి. మీరు విజువల్స్లో కళ్ళ ముందు చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ పనిచేయాల్సిన పరిస్థితి ఉండదు. అయితే దీనికి ప్రభుత్వం చెప్తున్న కారణం ఏదైతే ఉందో అది సరైనది కాదనేది ఈ పరిశ్రమ నిర్వాహకులు చెప్తున్న మాట. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రాంతం అంతా కూడా పొల్యూట్ అయిపోయింది, గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది. ఇక్కడ కమర్షియల్గా, రెసిడెన్షియల్గా డెవలప్ చేసుకోవాలి, దానివల్ల ఆదాయం పొందాలని ప్రభుత్వం భావిస్తే అది సరైన నిర్ణయం కాదు. ఇక్కడ పరిశ్రమలు ఉండాలి, పరిశ్రమల మీద బతుకుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. కొన్ని వేలాది మంది ప్రతిరోజు ఇక్కడికి వచ్చి పనిచేస్తేనే వాళ్ళకి ఉపాధి వస్తుంది. వాళ్ళకి ఉపాధి ఇస్తున్నాము అనేక మందికి. దాదాపు పది సంవత్సరాల నుంచి ఇక్కడ పరిశ్రమ నిర్వహిస్తున్నారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఇక్కడ పరిశ్రమని ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ వద్దు పొండి అంటే మేము ఎలా బతకాలనేది కూడా నిర్వాహకుల ఆవేదన. హిల్ట్ పాలసీకి సంబంధించి రాజకీయాలకు అతీతంగా క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది ABP Desam. ఇందులో భాగంగా మనం జీడిమెట్లలో ఒక పరిశ్రమకు వచ్చాం. పరిశ్రమ నిర్వాహకుడితో మనం మాట్లాడాము, ఆయన మాటల్లోనే విన్నాము. ఇలా హిల్ట్ పాలసీ అనేది ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈ పాలసీ వల్ల నష్టమే ఎక్కువగా ఉంటుంది. ఒక పాలసీ ప్రభుత్వం తీసుకొస్తే కనీసం పది శాతం మంది అయినా సంతోషంగా ఉంటే ఆ పాలసీ ముందుకు వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ తొంభై శాతం మంది పరిశ్రమలకు సంబంధించి తరలింపును వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి హిల్ట్ పాలసీ మాకొద్దని చెప్పి కూడా నిర్వాహకులు అంటున్నారు. శేషు, ABP Desam, జీడిమెట్ల, హైదరాబాద్.